నిన్న మదనపల్లి ఎన్నికల సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సైకిల్ పాతబడిపోయిందని, సైకిల్ చైన్ కేసీఆర్ తెంపేశారని అన్నారు. అసెంబ్లీకే రాని వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించారు. ఏ పార్టీతోనైనా పొత్తు కావాలంటే బహిరంగంగానే ప్రకటన చేస్తానని అన్నారు. అయితే పవన్ వ్యాఖ్యలపై chandrababu అదిరిపోయే కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ సైకిల్ చైన్ పీకేశాడు అంటూ tdp పై పవన్ వ్యంగ్యాస్త్రాలపై రావులపాలెం సభలో ప్రస్తావించిన chandrababu కేసీఆర్కు ఆసక్తి ఉందా అని ప్రశ్నించారు. సైకిల్ జోరు పెంచితే బుల్లెట్లా మారి కేసీఆర్ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుందని వ్యాఖ్యానించారు. సైకిల్ వెనక్కి పోతుందా? సైకిల్ సత్తా ఏంటో కేసీఆర్కు తెలుసు. ఒకప్పుడు ఈ సైకిల్ ఎక్కినోడే. అలాంటి వాడు సైకిల్ చైన్ పీకేస్తాడా? బుల్లెట్లా దూసుకుపోతుంది తప్ప వెనక్కి పోదు. అడ్డం వచ్చినోళ్లను తొక్కుకుంటూ పోతుంది అంటూ తనదైన శైలిలో పవన్కు సమాధానమిచ్చారు. రాయలసీమలో కియా కారు పరిగెడుతోందని, అది మన ప్రతిభ అని చెప్పారు. సినిమా యాక్టర్ను నమ్ముకున్న లాభం లేదన్నారు. సైకిల్ చైన్కు ముట్టుకుంటే షాక్ కొడుతుందని జాగ్రత్తగా ఉండాలంటూ విపక్షాలను ఉద్దేశించి chandrababu వ్యాఖ్యానించారు. తెలంగాణలో కేసీఆర్ డబ్బులు పంచి ఎనభై ఎనిమిది సీట్లు గెలిచారని, కాంగ్రెస్ తెదేపా సభ్యులను లాక్కుంటున్నారని ఆరోపించారు. అందరికీ ఒకరో ఇద్దరో చెల్లెళ్ళు ఉంటారని, తనకు మాత్రం కోటి మంది ఉన్నారన్నారు. ఇంతమంది అండ ఉంటే మోదీ, కేసీఆర్, jagan కు భయపడతామా అని ప్రశ్నించారు. త్వరలో మహిళలకు స్మార్ట్ ఫోన్లు అందజేస్తామని, సమస్యలను యాప్ ద్వారా పరిష్కరిస్తామని చెప్పారు. ఐదేళ్లుగా తెలంగాణ కంటే ఎక్కువ వృద్ధి రేటు సాధిస్తున్నామని chandrababu చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేసే పనులకు కేంద్రం ఏడు వందల యాభై పురస్కారాలు ఇచ్చిందని అన్నారు. పోలవరం ప్రాజెక్టును ఢిల్లీలో ప్రశంసిస్తారని, ఇక్కడ తిడతారని భాజపా నేతలను ఉద్దేశించి సీఎం వ్యాఖ్యానించారు. ప్రధాని మోదీ అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలని chandrababu అన్నారు. మీడియా సహా అన్ని వ్యవస్థలను మోదీ బెదిరిస్తున్నారని chandrababu ఆరోపించారు. వియత్నాం సైనికులు ప్రజల్లా అంతా పోరాడాలని పిలుపునిచ్చారు. మోదీ, కేసీఆర్ మనపై దాడి చేస్తుంటే వైకాపా దానికి వంత పాడుతోందని chandrababu ఆరోపించారు. ఆ ముగ్గురు పరస్పరం విమర్శించుకోరని దుయ్యబట్టారు. భాజపా, తెరాస, వైకాపా కుట్రలు అర్థమయ్యాయి అంటూ ఆయన ప్రశ్నించారు. పోలవరం పూర్తయితే కేసీఆర్కు వచ్చే నష్టమేంటన్నారు. రాజమహేంద్రవరంలో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.